హాయ్ అండి అందరికీ, welcome back to foodies Vijaya. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. అందరికీ కూడా మనకి బ్లడ్ అనేది ఎంతో కొంత తక్కువగా ఉంటుంది కదా, ఆ బ్లడ్ను రెట్టింపుగా పెరిగేటువంటి ఒక మంచి రెసిపీ అది మేక బ్లడ్ కర్రీ నల్ల ఫ్రై. ఇది మనకు మేక బ్లడ్ నుంచి దాన్ని బాయిల్ చేసి మనం మనకు ఇస్తారు. మనం ఇంటికి వచ్చిన తర్వాత వాటిని మన సైజ్ మనకు నచ్చిన సైజులో మనం పీసెస్గా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఇంకా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయమని కోరుతున్నాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవాలి ఆయిల్, ఎందుకంటే మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి. తర్వాత ఆయిల్ హీట్ అయినాక మసాలా దినుసులు వేసుకొని తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ ముక్కలు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పుదీనా వేసేసుకొని తర్వాత అప్పుడే ఫ్రెష్గా దంచినటువంటి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నల్ల పీసెస్ను ఇందులో వేసేసుకొని మంచిగా అంతటా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే మనకి కొంచెం ఉడికినాయి కదండి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కారము, ఒక స్పూన్నర సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా వేసేసుకొని ఒకసారి ఈ పీసులన్నిటికీ కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే మొత్తం మనకి మంచిగా ఫ్రై అయిపోయాయి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉండేటువంటి ఈ నల్ల ఫ్రై రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయగలరని కోరుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.